ప్రైజ్ మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు స్తోత్రాలు దేవుని కూడా ప్రియసంగమైన శుభములు బెరాకా బ్లెస్సింగ్స్ బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము బ్లూకాసు వార్త ఇరవై ఒకటి వచ్చాయము మొదటి నుండి నాలుగు వచ్చాల్ కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచున్న ధనవంతులను ఆయన పారచూచాను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా చూచి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసానని మీతో నిజంగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసనని వారితో చెప్పాను యేసూ ప్రభు వారు మందిరంలో ఉంటున్నప్పుడు కానుకలు వేస్తున్న వారిని చూసినప్పుడు అక్కడ చాలా మంది ధనవంతులు వాళ్ళ సమృద్ధిలో నుండి కానుకలు వేయిస్తున్నారు అయితే ఒక బీద విధవరాలు మాత్రము రెండు కాసులు అందులో వేయిచుండగా చూచి యేసు ప్రభు వారు చెబుతున్న మాట ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేస్తానని మీతో నిజంగా చెప్పుచున్నాను అని అంటున్నాడు యేసు ప్రభు వారు చెబుతున్నారంటేనే అది నిజం ఇంకా ఆయన నిజముగా చెబుతున్నాను అని అంటే అది ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఆలోచన చేయండి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసిందంట కానీ తాను వేసింది రెండు కాసులు మాత్రమే అయితే యేసు ప్రభు వారు దాన్ని వివరిస్తున్నారు చూడండి నాలుగవ వచనంలో వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి అంటే అక్కడ ఉంటున్నటువంటి ధనవంతులు అందరూ కూడా తమ సమృద్ధిలో నుండి వేస్తున్నారు వెయ్యి రూపాయలు ఉంటే ఒక వంద రూపాయలు వేయడం గొప్ప విషయం కాదు కానీ రెండు కాసులు ఉన్నప్పుడు రెండు కాసులు వేయడమే చాలా గొప్ప విషయం ఆమెకు ఆ జీవనం ఏంటి ఆ రెండు కాసులే కానీ తనకు ఉన్న జీవనం అక్కడ అంటున్నాడు చూడండి తనకు కలిగిన జీవనమంతయు వేసానని తన జీవనం ఏంటి ఆ రెండు కాసులే సారేపతు వేదవరాల దగ్గర కూడా తన జీవనం ఏంటి ఆ చిన్న అప్పం ఆ రోజుకి అది చేసుకొని ఎంతకాలం బ్రతుకుతారో అంతకాలం బ్రతికి చనిపోవడం ఇంకా వేరే ఆధారం ఏమీ లేదు ఇక వేరే జీవనోపాధి ఏమీ లేదు ఇక్కడ ఈ భేద విధవరాలు కూడా తన జీవనం అంతా వేసింది నిజమే మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు నాకు లక్ష రూపాయలు ఉంటే నేను దేవుని మందిరానికి పదివేలు ఇచ్చేస్తాను అనడం గొప్ప విషయం కాదు ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారు వాళ్ళకి ఇక్కడ మనము చెప్తున్నటువంటి ధనవంతులకి మీకు పెద్ద తేడా ఏమీ లేదు కానీ మీ లేమిలో మీకు ఉన్న దాంట్లో దేవునికి తీస్తున్నారే అదే దేవుడు చూస్తాడు అక్కడే ఆశీర్వాదం మన జీవనాన్ని మన సమయాన్ని మన శ్రమను మన కష్టాన్ని మన డబ్బును మనకు లేనప్పుడు ఇస్తున్నామే అది గొప్పతనం చాలా మంది క్రైస్తవులు ఇక్కడే పొరపాటు పడుతూ ఉంటారు దేవునికి ఇచ్చే విషయం నాకు ఉంటే ఇస్తాను అనడం తప్పు కానీ నీకు ఉన్న దాంట్లో నువ్వు ఇవ్వడమే గొప్ప విషయం అక్కడే మనం ఆశీర్వదించబడతాం కాబట్టి నీకు ఏముందో దాంట్లో నుండి యథార్థంగా నీకు నువ్వు తీసి దేవుని కానుకగా ఇస్తున్నావే అది చూసి నువ్వు దేవుడిని నా ఆశీర్వదిస్తావు కాబట్టి మన మన మానవ ఆలోచనలను పక్కన పెడదాం దైవికమైన ఆలోచనలు దైవ దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుణ్ణి మహిమపరిచి దేవుణ్ణి గణపరిచి మన హృదయం ద్వారా మన సమయం ద్వారా మన డబ్బు ద్వారా మనకు ఉన్నది మనకు కలిగినది ఇక్కడ మనం చూడండి తన లేమిలో తనకు కలిగిన జీవనం అంతా నీకు నిజంగా నువ్వు లేకపోవచ్చు నిజంగా నీవు భేదవాడవు ఉండొచ్చు కానీ ఉన్న దాంట్లో నువ్వు దేవునికి తీసుకొని వస్తున్నావే అది దేవుడు చూస్తాడు ఆశీర్వదిస్తాడు ఆశీర్వాదము దేవుడు అందరికీ దయచేము గాక ఆమె ప్రార్థన చేసుకుందాం మా ప్రియ పరులోకొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామాలకి వందనాలు స్తోత్రాలు ఈరోజు మందిరములోని భేద విధవరాలు తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేస్తానని మీరు చెప్పారు నిజమే తండ్రి అటువంటి మాకు హృదయం దయచేయండి ఈ లేఖన భాగంలో చెప్పినటువంటి ధనవంతుల్లాగా మేము ఉండకుండా నేను మాకు కలిగినప్పుడు ఇచ్చే వారంగా కాకుండా మా లేమిలో మాకు కలిగిన దాంట్లో మీకు ఇచ్చి నిన్ను ఘనపరిచి నీ ద్వారా ఆశీర్వదించబడే కృపను మాకు దయచేయండి ఇదిగో ఈ భేద విధవరాలు ఈ భూమి మీద వాక్యం ఉన్నంత వరకు ఆమె గురించి చెప్పుకుంటారు చే ఆమె చేసిన కార్యమును బట్టి తండ్రి అలాంటి సాక్ష్యం మేము కూడా పొందుకునే సహాయం చేయమని ఏసునామూములు వస్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె